ఓకే రైట్, మనం చూసుకున్నట్టయితే జూనియర్ రేవంత్ రెడ్డి ఎర్రబెల్లికి చెమటలు పట్టించిన 30 ఏళ్ల యువకుడు. ఒక్కసారి ఈ 30 ఏళ్ల యువకుని మనం చూసుకున్నట్టయితే పాలకుర్తిలో రాజకీయంగా ఓటమి ఎరగని నాయకుడు ఎర్రబెల్లి దయాకర్ రావు. అలాంటి నాయకుడికి చెమటలు పట్టించడమే కాదు, ఆఖరికి ఇది కూడా పోపించినటువంటి వ్యక్తి ఇవాళ మన స్టూడియోకి ఆహ్వానించబోతున్నాం. Welcome to Virender Reddy. ఎలా ఉన్నావు?
నమస్తే వెంకట్ గారు.
ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను వెంకట్ గారు, బాగున్నారా?
ఓకే, బాగున్నాను. ఈ రోజున పాలకుర్తి అంటే ఎర్రబెల్లి, ఎర్రబెల్లి అంటే పాలకుర్తి. అలా ఉన్న నియోజకవర్గంలో ఓటమి ఎరగని ఎర్రబెల్లిని మరి ఏ విధంగా ఓడించగలిగావు? అసలు ఈ సీక్రెట్ ఏంటి? ఒక్క విషయాలు మనం తెలుసుకుందాం, ఆ విషయాలు కూడా.
వెంకట్ గారు, మొదటగా ఎక్స్రే న్యూస్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలండి. వెంకట్ గారు, పాలకుర్తిలో ఎర్రబెల్లి దయాకర్ రావు 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. ఒకసారి వరంగల్ ఎంపీ స్థానాన్ని కూడా గెలవడం జరిగింది. ఒకసారి పంచాయతీరాజ్ మినిస్టర్ గా రీసెంట్ గా లాస్ట్ 5 ఇయర్స్ కూడా చేయడం జరిగింది.
ఓకే.
కానీ పాలకుర్తి ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు వెంకట్ గారు. ఏంటంటే వాళ్ళ కుటుంబము వాళ్ళు వాళ్ళు తప్ప పాలకుర్తి ఎలాంటి అభివృద్ధి దోసుకోలేదు. సో మేము ఎలా అయినా ఈసారి ఎర్రబెల్లిని ఇంటికి పంపించాలని ఎలక్షన్ ముందు మేము కంకణం కట్టుకున్నాం.
కళ నెరవేరింది.
కళ నెరవేరింది వెంకట్ గారు.
ఓకే వీరేందర్ రెడ్డి, ఒకసారి my God అని చెప్పి మీ షర్ట్ మీద రేవంత్ రెడ్డి ఫోటో ముద్రించుకున్నావు.
అవును,
దేవుడా నీకు రేవంత్ రెడ్డి?
మా దేవుడు అండి రేవంత్ రెడ్డి, నేను అభిమానించే దేవుడు వెంకట్ గారు. మా అన్న నాకు దేవునితో సమానం వెంకట్ గారు.
ఎందుకని అంత అంత దేవుడు ఎలా అయ్యాడు నీకు రేవంత్ రెడ్డి?
ఎందుకంటే మా అన్న కష్టపడి పైకి వచ్చింది వెంకట్ గారు. ఎంతో కష్టపడి ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎంతో ఇబ్బందులు పెట్టినా కానీ మా అన్న అవన్నీ నెట్టుకుంటూ నెట్టుకుంటూ కష్టపడి ఈరోజు సీఎం అయిన రేవంత్ గారు.
ఓకే. సరే, ఓకే ఓకే, నీ అభిమానం దేవుళ్ళ భావిస్తున్నావు.
అందుకనే మా దేవునితో సమానం. అవును
మరి ఎర్రబెల్లి దగ్గర కనబడతాడు పాలకుర్తిలో రోడ్లు ఉంటాయన్నా?
వెంకట్ గారు, ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ అయితే ప్రజెంట్ తెలిసిన విషయం ఏంటంటే తన ఫామ్ హౌస్లు ఉన్నాయి.
రెస్ట్ తీసుకుంటాడా?
ఆ ఫామ్ హౌస్లలో రెస్ట్ తీసుకుంటుండు.
రెస్ట్ తీసుకుంటాడా?
ఆ రెస్ట్ తీసుకునే పనిలో ఉన్నాడు వెంకట్. ఎందుకంటే పంపించినాం కదా ఇంటికి. ఇక
సరే, మీకు అక్కడ పాలకుర్తిలో అతి చిన్న వయసులోనే యశస్విని రెడ్డిని మీరు అసెంబ్లీకి పంపించారు.
అవును వెంకట్ గారు,
అంత సీనియర్ నాయకుడిని, తల పన్నిన నాయకుడిని, చంద్రబాబు నాయుడుతో పనిచేసిండు, అలాంటి నాయకుని కేసీఆర్ తో పనిచేసిండు, అలాంటి నాయకుని మీరు ఇంటికి పంపించారు.
అవును అవును అవునవును అవును అవును.
అసలు ఏంది వ్యూహం ఏంటి, మీరు ఎలా చేశారు? ఎందుకంటే కీలక పాత్ర పోషించారు దాంట్లో మళ్ళీ ఒక యువకుడిగా.
వెంకట్ గారు, మొదటగా ఈ రోజు మా ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారు బర్త్డే ఇవాళ. తనకు ఈరోజు జన్మదినం మేడం, జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు ఓకే ఓకే
మీరు ఇంకా 20 సంవత్సరాలు మా పాలకుర్తికి సేవ చేయాలని, మీ ఆ ప్రకృతి కూడా మీకు సహకరించి 20 సంవత్సరాలు ఇంకా ఎమ్మెల్యే కొనసాగాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాం వెంకటేశ్వర.
ఓకే ఓకే, పాలకుర్తి నియోజకవర్గ యశస్విని రెడ్డి గారు కూడా మనం ఎక్స్ న్యూస్ తరపున కూడా ఆ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఓకే, చెప్పి వీరేందర్ రెడ్డి, ఈ రోజున నీ కళ నెరవేరింది అంటున్నావు. మరి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అయిన తర్వాత కలిసావా వెళ్ళి?
అవును, నేను వెంకట్ గారు, నేను అపాయింట్మెంట్ ట్రై చేస్తున్నాను. మా అన్నని కలవాలి, మా దేవుణ్ణి కలవాలని నేను ట్రై చేస్తున్నాను.
ఇది దేవుడే ఇక.
అయితే సార్ మా అన్న బిజీ ఉన్నారు, ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి ఆల్మోస్ట్ 2 months అవుతుంది, సమీక్ష సమావేశాలు ఇవన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
సో బిజీ ఉన్నారు. నేను ఒక 1 వీక్ లో కలవబోతున్నా వెంకట్ గారు. నేను వేరే సార్ వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. నేను ఒక 1 వీక్ లో సార్ని కలవబోతున్నా వెంకట్ గారు.
ఓకే ఓకే, కలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి చూసిన తర్వాత ఏం చెప్పాలనుకుంటున్నా?
మా దేవుణ్ణి ఫస్ట్ మా దేవుణ్ణి నేను ఆశీర్వాదం తీసుకుంటాను. మా అన్న రేవంత్ రెడ్డి అన్న, ఎందుకంటే కష్టపడి పైకి వచ్చింది వెంకట్ గారు. ఒక జెడ్పీటీసీ నుంచి తర్వాత జెడ్పీటీసీ నుంచి ఒక ఎమ్మెల్సీ అయ్యాడు.
అవును,
ఎమ్మెల్సీ నుంచి
ప్రతిపక్షంలోనూ ఉండు. ఆయన రాజకీయ జీవితం మొత్తం ప్రతిపక్షంలోనే, అధికార పార్టీలో ఇప్పుడు అధికార పక్షంలో కూర్చుండు అంతే.
అవును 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 అందుకే అదే వెంకట్ గారు కష్టపడి, అదే ఇప్పుడు మా అన్న కూడా మా సీఎం గారు కూడా ఎక్కడ పోయినా కూడా అదే చెప్తున్నాడు, కష్టపడితే ఎవరైనా కష్టపడండి ఫలితం అనేది వస్తుంటది అని.
ఓకే.
అదే అన్న మా అన్న సీఎం రేవంత్ రెడ్డి మా దేవుడే నిదర్శనం.
ఓకే సరే, ఒక్కసారి ఈ విషయం తెలంగాణ ప్రజలకు అందరూ తెలియాలి. వీరేందర్ రెడ్డి పాలకుర్తి నియోజకవర్గం రాజకీయ తల పండిన ఎర్రబెల్లిని సైతం కూడా ఓడించాడంటే, అక్కడ ఓడిపోయాడంటే ఈ యువకుడి పాత్ర ఎంతో ఉంది. ఆయన రాజకీయ అనుభవంతో లేదు, 30 సంవత్సరాల యువకుడు. అక్కడ ఎంత ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీకి ఒక ఇమేజ్ తీసుకొచ్చి అలాగే యశస్విని రెడ్డిని గెలిపించాడంటే ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి వీరేందర్ రెడ్డి. అందుకోసం ఈ రోజు మనం ఎక్స్రే స్టూడియోలోకి మనం ఆహ్వానించడం జరిగింది. అక్కడ ఎర్రబెల్లి నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, మనకు బెదిరింపులు రావటం అలాంటి చాలా అన్నింటిని కూడా అధిగమించి ఈ రోజున రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న కల నెరవేరింది అంటున్నాడు. అదే భాగంగానే my God అంటూ ఒక సెట్ వేసుకొని కూడా మన స్టూడియోకి రావడం జరిగింది. అతనే నా దేవుడు అంటూ వీరేందర్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. వీరేందర్ రెడ్డి చెప్పు, మరి మీ దేవుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు, మరి పథకాలు ఇప్పుడు స్కీములు కూడా అమలు అవుతాయని అనుకుంటున్నారా మొత్తం?
అవునండి, ఖచ్చితంగా అమలైతే వెంకట్ గారు. ఎందుకంటే మా అన్న సీఎం కాకముందు చెప్పాడు, 6 గ్యారెంటీలు గవర్నమెంట్ అనౌన్స్మెంట్ చేసింది.
ఓకే.
దాంట్లో రెండు గ్యారెంటీలు ఆల్రెడీ అమలవుతున్నాయి. మా అక్క చెల్లెల కోసం కూడా ఈ రోజు బస్ సౌకర్యం ఫ్రీ వెళ్తున్నారు. ఎక్కడికి మీరు భద్రాచలం నుంచి ఆదిలాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ నుంచి మహబూబ్నగర్ కావచ్చు, మహబూబ్నగర్ నుంచి ఎక్కడికైనా తెలంగాణ స్టేట్ లో మా ఆడపడుచులు అందరూ ఈ రోజు ఫ్రీగా బస్సులో వెళ్తున్నారు. ఇంకొకటి 10 లక్షలు ఇది మనకి ఆరోగ్యశ్రీ కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి స్టార్ట్ చేసిండు. ఈ రోజు అది కొనసాగుతుంది. అది ఒక వైఎస్ గుర్తొస్తున్నాడు అండి మాకు ఈ రోజు. మా రేవంత్ అన్నను చూస్తుంటే మరో వైఎస్, మా దేవుడు ఒక వైఎస్ లాగా కనిపిస్తున్నాడు వెంకట్ గారు.
ఓకే. సరే వీరేందర్ రెడ్డిని ఒక క్వశ్చన్ అడుగుతా, అసలు నీ ధైర్యం ఏంటి, నీ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు నువ్వు ఇంత తక్కువ వయసులో అలాంటి రాజకీయ పండితులు సైతం కూడా నువ్వు దాన్ని ఎదురెళ్ళావంటే అసలు నీ వెనకాల ధైర్యం ఏంటి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటిది బ్యాక్గ్రౌండ్?
మా అదే మాకు భయం ఉండదు. మా రేవంత్ అనే మాకు నిదర్శనం. మా రేవంత్ అన్న భయపడితే ఈ రోజు ఈ పొజిషన్ ఉండేటోడు వెంకట్ గారు. భయం అనేది తీసేసింది కాబట్టి ఆ పొజిషన్ వేయడు.
భయపడలే.
మా అన్నే మా నిదర్శనము. మాది చూస్తే వెంకట్ గారు, మాది వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గం, రాయపర్తి మండలం, జగన్నాథపల్లి విలేజ్. మా నాన్నగారు చిన్నప్పటి నుంచి పొలిటికల్ లోనే ఉన్నారు.
జగన్నాథపల్లి విలేజ్. ఓకే.
ఆ రోజు టీడీపీలో కొనసాగారు.
పొలిటికల్ ఉన్నాడు. ఓకే.
టీడీపీ నుంచి ఆ రోజు ఎప్పుడు రేవంత్ అన్న ఎక్కడ ఉంటే అక్కడ జగన్నాథపల్లి రాయపర్తి
జగన్నాథపల్లి, జగన్నాథపల్లిలో విగ్రహం ఒకటి ఉంటుంది, మీ నాన్నగారిదేనా అది?
మా నాన్నదండి, మా డాడీ గారిదే.
ఓకే, మేము విన్న వార్తలు కూడా వచ్చింది. ఓకే ఓకే.
మా డాడీ గారి విగ్రహం అండి.
అంటే చంద్రబాబు నాయుడు అతి సన్నిహితుడు.
అప్పుడు అవునండి, అప్పుడు టీడీపీలో ఉండేదండి. ఇది మా డాడీ విగ్రహం అండి. అప్పుడు ఝాన్సీ రెడ్డి గారు కూడా మా డాడీ దగ్గరికి అప్పుడు విగ్రహం
ఓకే. నేను ఎట్లా చనిపోయాడు మీ నాన్నగారు?
రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయారు sir.
Road accident. Okay okay
TDP, మా టీడీపీలో ఉండే స్టార్టింగ్ మేము టీడీపీ పార్టీ నుంచి ఉన్నాము.
ఓకే.
టీడీపీ తర్వాత మళ్ళీ రేవంత్ అన్న ఎక్కడ ఉంటే మనం అక్కడికి వెళ్తుంటాము వెంకట్ గారు.
ఓకే. అంటే మీ ఫాదరు టీడీపీలో చంద్రబాబు నాయుడుతో జర్నీ చేసిన వ్యక్తి.
అవునండి, అప్పుడు ఉమ్మడి గవర్నమెంట్ లో మన సీఎం ఉండే సార్, నేనండి వెంకట్ గారు
ఆ విధంగా మీరు చంద్రబాబు నాయుడు కలిసింది ఇది. ఓకే ఓకే. మీరు చంద్రబాబు నాయుడుతో కలిసింది ఆ రోజు.
కలిసింది.
ఓకే.
నేను అప్పుడు చిన్న, అప్పుడైతే 10th class అండి.
అంటే ఇప్పుడు మీకు టచ్ లో ఉంటారా చంద్రబాబు నాయుడు ఇట్లా?
ఇప్పుడు లేరండి, ఇక ఉమ్మడి గవర్నమెంట్ చేంజ్ అయింది కదా. ఇంకా రేవంత్ అన్న మాకు దేవుడు, మాకు ఏదన్నా రేవంత్ రెడ్డి.
ఓకే. ఇదేంటిది?
ఇది నేను రేవంత్ అన్న సీఎం తెలంగాణ మా అన్న యాక్చువల్ ఒక మొక్కు, మా పాలకుర్తిలో సోమేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి, వెరీ ఫేమస్ టెంపుల్, శివుడి టెంపుల్.
తెలంగాణ టైగర్. ఓకే ఓకే. అవునవును, పాలకుర్తి ఫేమస్. అవును.
యాక్చువల్ గా నేను మా అన్న సీఎం అయితే నేను మా ఊరు నుండి పాలకుర్తికి పాదయాత్ర వెళ్తామని మొక్కున్నానండి.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
30 కిలోమీటర్ వస్తుంది వెంకట్ గారు.
ఓకే.
నేను నా కళ నిజమైంది. ఆ సోమేశ్వర స్వామి ఆశీస్సుతో ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఝాన్సీ యశస్వి రెడ్డి గారు, అదే విధంగా మా గాడ్, మా దేవుడు సీఎం అయ్యారు.
పాదయాత్రతో
ఆ పాదయాత్రతోని నేను నా మొక్కు చెల్లించుకున్నాను. 30 కిలోమీటర్లు పాదయాత్ర చేశాను మా ఊరు నుండి పాలకుర్తి వరకు.
మొక్కు చెల్లించారు. ఓకే.
నేను మధ్యలో యశస్వి మేడం, ఝాన్సీ మేడం కూడా మాకు సంఘీభావం తెలుసు నా వచ్చే న్యూస్ ఆర్టికల్స్ లో ఇవన్నీ కూడా రావడం జరిగింది.
ఓకే ఓకే. రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళావా ముఖ్యమంత్రి అయిన తర్వాత?
అంత ముందుకు వెళ్ళాను. ఇక రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక మా దేవుడు ఇంటికి వెళ్ళలేదు, బిజీ ఉన్నారు. తొందరలోనే కలవబోతున్న మా దేవుణ్ణి. నా కళ నిజమైతుంటున్నారు.
సరే, ఇప్పుడు నిన్ను మీ దగ్గర ఏరియాలో అందరూ కూడా మరో రేవంత్ రెడ్డి అంటారట. నేను కూడా తెలుసుకున్నాను ఈ గురించి. ఎందుకంటే ఇక్కడ స్టూడియోకి పిలిచే ముందు కూడా అసలు వీరేందర్ రెడ్డి ఏంటని అడిగినప్పుడు వీరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి టైప్ దూకుడు స్వభావం కలిగిన వ్యక్తి, మాట సూటిగా మాట్లాడుతారు ఏదైనా సరే.
అవునండి,
నువ్వు చేసినట్టు పాదయాత్ర కావచ్చు, ఆ ప్రచారం అన్ని విధాలుగా మీ స్పీచ్ కానీ అంత రేవంత్ రెడ్డి స్వభావం కలిగిన వ్యక్తిలాగా మీరు కనబడుతున్నారు.
అవును అవును.
అరే మరో రేవంత్ రెడ్డి కాబోతున్నారు అంటే మీరు ఏమన్నా రాజకీయాల్లోకి అంటే రేపు పొద్దున్న జడ్పీటీసీకి కానీ ఇంకా పోటీ చేసే అవకాశం ఏమైనా కనబడుతున్నాయా?
వెంకట్ గారు, మీరు అన్నట్టు మేము ఏడా భయపడం, ఎందుకంటే తప్పు చేస్తలేం కదా. తప్పు చేస్తాం మా అన్న మాకు అదే, మాకు అన్నగా ఎందుకు మాకు ఇంత ఇన్స్పిరేషన్ అంటే మా అన్నకి భయం ఇట్లా ఉండదు. ఎందుకంటే కష్టపడి పైకి వచ్చిండు, ఒక ఇండిపెండెంట్ గా జెడ్పీటీసీ నుంచి గెలిచాడండి.
అవును.
ఒక జెడ్పీటీసీ నుంచి ఒక ఎమ్మెల్సీ నుంచి ఎమ్మెల్యే అయ్యి, ఎమ్మెల్యే నుంచి ఒక ఎంపీ, ఎంపీ నుంచి ఒక సీఎం అండి. మామూలు విషయమా?
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ చరిత్రలో కూడా కొండారెడ్డిపల్లి కూడా వెళ్ళానండి. అక్కడ అంతా డీటెయిల్స్ మా అన్న ఊరికి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళానండి.
వాళ్ళ ఇంటికి వెళ్ళావు అయితే? ఆహా.
ఇంటికి వెళ్ళి నేను కొండారెడ్డిపల్లి కూడా వెళ్ళినా, మహబూబ్నగర్ జిల్లా అచ్చంపేట నియోజకవర్గం.
ఓకే. ఎప్పుడు ఎప్పుడు ఈయన సీఎం అయిన తర్వాత వెళ్ళావా?
సీఎం అయిన తర్వాత వెళ్ళాను.
ఓకే.
వెళ్ళి మా అన్న గురించి మొత్తం తెలుసుకున్నాను. అసలు ఏంది రాజకీయ చరిత్ర ఏంది ఇవన్నీ తెలుసుకున్నాను.
ఏనా సినిమా గిట్లా తీయబోతున్నా ఏంది రేవంత్ రెడ్డి పేరు మీద ఏమన్నా? అంటే చరిత్ర తెలుసుకుంటున్నావు కదా.
ఒక్కరు కూడా సార్ వాళ్ళ నార్మల్ అగ్రికల్చర్ ఫ్యామిలీ, నార్మల్ అంటే మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఆ మిడిల్ క్లాస్ నుంచి ఒక రోజు ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయిందంటే మా అన్న ఇన్స్పిరేషన్ మాకు.
అయితే అవునవును. నేను అనేది ఏంటంటే, సరే ఇప్పుడు ఆ చరిత్ర తెలుసుకుంటా అంటున్నావు. బండ్ల గణేష్ కూడా రేవంత్ రెడ్డి అభిమాని, సినిమా తీస్తాడట. నువ్వు గిట్లా సినిమా తీయబోతున్నా
ఆ ఖచ్చితంగా అవకాశం వస్తే ఖచ్చితంగా తీస్తాం.
సినిమా కూడా తీస్తావా?
ఖచ్చితంగా తీస్తాం.
రేవంత్ రెడ్డి పైన?
మా అన్న చేసిన చరిత్ర అలాంటిది, చరిత్ర అలాంటిది వెంకట్ గారు.
ఓకే, ఇప్పుడు నువ్వు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నావు, మీ అమ్మగారు ఇప్పుడు మీకు సపోర్ట్ చేస్తారా ఇంట్లో?
మా అమ్మగారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మా అమ్మ రేవంత్ రెడ్డి వీరాభిమాని, మా నాయనమ్మ వీరాభిమాని, వీళ్ళందరూ మా రేవంత్ రెడ్డి అంటే మాకు చూడంగానే ఒక ఇట్లా వెంట్రుకలు నిక్కబొడుస్తాయి మాకు. రేవంత్ రెడ్డి స్పీచ్ అయినా, రేవంత్ రెడ్డి మాటలైనా అంత అభిమానం అండి.
సరే, ఓకే, మనం ఇది మాట్లాడుకునే ముందు మీ దోస్తు ఎర్రబెల్లి గురించి మాట్లాడుకుందాం. ఎర్రబెల్లి దయాకర్రావు, ఎర్రబెల్లి దయాకర్రావు నుంచి మీకు ఎన్నో బెదిరింపు కాలు వచ్చాయా ఏమన్నా?
వచ్చాయండి, పార్టీ అది ఇది అని వచ్చినాయి, ఏం భయపడలేదు. ఎందుకంటే మా అన్నయ్య చెప్పిండు ఎక్కడ భయపడొద్దు. అందుకనే మేము ఈ రోజు మాకు పాలకుర్తి ప్రజలకి ఒక విముక్తి లభించిందండి. 30 సంవత్సరాల నుంచి అక్కడ స్వేచ్ఛ లేకుండా సంఖ్యలు తెంచుకున్నామండి.
సంఖ్యలు తెంచుకున్నారా?
కానీ ఈ రోజు మాకు ఒక దేవుని రూపంలో యశస్విని రెడ్డి గారు, ఝాన్సీ యశస్విని రెడ్డి గారు దేవుని రూపంలో ఆ దేవుడు మా పాలకుర్తి పంపించిండు. మామూలు మెజార్టీ కాదు వెంకట్ గారు. అందరు సర్వేలలో కూడా ఏదో 5,000 10,000 మెజార్టీ అని అన్నారు, కానీ ఒడిదుడుకులు అయిపోయింది. వాళ్ళు చెప్తారు కదా ఎగ్జిట్ పోల్స్, 48,000 మెజార్టీ అండి. మామూలు రికార్డు, తెలంగాణ చరిత్రలో రికార్డ్. 26 సంవత్సరాలకే ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఒక ఎమ్మెల్యేగా చిన్న వయసులో ఎమ్మెల్యే గారు, ఇంకొక ప్రకృతి సహకరించి ఇంకా 20 సంవత్సరాలు పాలకుర్తి నియోజకవర్గానికి సేవ చేయాలని ఆ పాలకుర్తి సోమేశ్వర స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి కూడా మొక్కుతున్నారు.
పాలకుర్తిలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి యశస్వి రెడ్డి ఆ రోజుల్లో అంత మెజార్టీతో గెలిచిందంటే ఇలాంటి వీరేందర్ లాంటి యువకులు ఎంతో కష్టపడ్డారు, అక్కడ గెలిపించుకోవడం జరిగింది. ఇలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది కాంగ్రెస్ అభిమానులు ఉండొచ్చు. కానీ ప్రత్యేకంగా మనం ఈ రోజు వీరేందర్ రెడ్డి పిలవడానికి కారణం ఎర్రబెల్లి. ఎర్రబెల్లి అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. అలాంటి రాజకీయ అంటే ఎత్తుగడలు, మన వీరేంద్ర అన్నట్టు ఊసరబల్లిలాగా ఏ పార్టీకి జెండా వస్తే ఆ పార్టీకి గొడుక్కి వెళ్ళినట్టుగా వీరేందర్ రెడ్డి అలాంటి వ్యక్తిని సైతం కూడా లెక్క చేయకుండా అతను ఓడించాడంటే మరి ఎస్ఎస్ రెడ్డి ఓడించిందంటే ప్రధాన పాత్ర వీరేందర్ రెడ్డి కూడా ఉండొచ్చు. ఆ నేపథ్యంలోనే వీరేందర్ రెడ్డి ఈ రోజు మన స్టూడియోకి రమ్మంటం జరిగింది. అతను చెప్పిన మాట విన్నారు కదా, రేవంత్ రెడ్డి నా దైవం, రేవంత్ రెడ్డి నా ప్రాణం అంటూ చెప్పడం జరుగుతుంది. ఫైనల్ గా తెలంగాణ ప్రజలకి రేవంత్ రెడ్డి అభిమానులుగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రేవంత్ రెడ్డి అభిమానులందరికీ ధన్యవాదాలు, అందరికీ దండాలండి. ఎందుకంటే మనందరం ఎంతో కష్టపడ్డాము. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసిరండి, మొత్తం అప్పుల తెలంగాణ చేసారు వీళ్ళందరూ, వీళ్ళ ఫ్యామిలీ. తెలంగాణ నినాదం ఏంటండి? నీళ్లు, నిధులు, నియామకాలు. ఏదైనా తెలంగాణ రాష్ట్రానికి చెందినయా, ఏదైనా వచ్చినాయా, నిధులు వచ్చినాయా, నియామకాలు ఏడ జరిగినాయి? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళ ఫ్యామిలీకి వచ్చింది. ఏమైంది? వీళ్ళ అల్లుడు, వీళ్ళ కొడుకు మినిస్టర్, అల్లుడు మినిస్టర్, ఇంకో అల్లుడు సంతోష్ రావు ఎంపీ, రాజ్యసభ మెంబరు, వాళ్ళ కూతురు ఖాళీ ఉందని ఆమె కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరు కూడా ఉద్యోగాలు రాలేదు. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను కేసీఆర్, ఏమైంది? 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేసావు నువ్వు? ఎవరికి ఊరికొక ఉద్యోగం వచ్చిందా? మండలానికి ఒక ఉద్యోగాన్ని వచ్చినావా? తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినావు, నిధులు పోయినాయి, నియామకాలు నిధులు కూడా నీ ఇంటికి వచ్చిన నిధులు కూడా. ఇంకొకటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అన్నావు, ఆగం చేసినావు. 1,30,000 కోట్లు అంటే దాని ఇన్వెస్ట్ మొత్తం అమౌంట్ అయింది, దాని ఖర్చు.
ఏం చేసినావు? పగుళ్ళు వచ్చినాయి, 3-4 సంవత్సరాలకే పగుళ్ళు వస్తే నువ్వు ఏం చేస్తావు? తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసినావు, అప్పుల తెలంగాణ చేసినావు. ఈ రోజు చెప్పారు, మొన్న ప్రెస్ మీట్ లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మొత్తం అప్పుల తెలంగాణ అండి, మొత్తం 7 లక్షల కోట్ల అప్పులైనాయండి. అంటే చూడండి ఎంత అప్పులు చేసారో వీళ్ళ స్కామ్లు చూడండి. ఒక్కొక్క విద్యుత్ సంబంధించిన ఫైల్ ఓపెన్ చేసిన ఆగం ఆగం అయ్యారు. ఎంత 80,000 కోట్ల, 80 లక్షల కోట్ల దాని అంత అప్పు చేసారు దాని విద్యుత్ గురించి. ఇంకా చాలా స్కామ్లు అండి, ఓఆర్ఆర్ స్కామ్ చేసారు, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, చాలా వేల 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 వీళ్ళ కుటుంబం బాగుపడేది వెంకట్ గారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ బాగుపడలేదు.
తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారు కదా.
మాలాంటి రేవంత్ రెడ్డి వీరాభిమానులు మీ అందరం కష్టపడి పనిచేసినాం, గద్దె దింపినాం. ఇంకా ఎంపీ ఎలక్షన్లలో చెప్తున్నాం కదా, అసలు ఒక్క సీటు కూడా గెలవదండి, ఒక్క సీటు కూడా గెలవదు.
ఎన్ని సీట్లు రావచ్చు? బీఆర్ఎస్
చెప్తున్నాం కదా, రాసి పెట్టుకోండి. ఒక్క సీటు అయిపోయింది సార్. ఇంకెక్కడ ఉన్నది పార్టీ?
ఓకే, దుకాణం బందా?
ఎంపీ ఎలక్షన్ తర్వాత అది కూడా నీకు కనిపించదు, దుకాణం బంద్, ఏముండదు.
నెక్స్ట్ కేసీఆర్ పరిస్థితి ఏంది?
ఇక వీళ్ళందరూ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ పోయి మనం రెస్ట్ తీసుకోవాల్సిందే. ఏమున్నది ఇక అంతే, పెన్షన్ వస్తుంటది, సీఎం అయింది కదా, ఇంక అంతే, ఏముండదు ఆడ.
ఆ పెన్షన్తో బతకటమేనా?
పెన్షన్ తో బతకడం అంతే. కానీ అదే చెప్తున్నా, ఏమున్నది, తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేసేదండి 10 సంవత్సరాలు వెంకట్ గారు.
Okay okay okay
so ఇది మీ అందరం కష్టపడ్డాం, నాలాంటి కార్యకర్తలు కష్టపడి ఎన్నో కేసులు పెడతాన్నా అదన్నా కూడా భయపడకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చి మా అన్నని, మా దేవుని ఈ రోజు మేము CM చేసుకున్నాం.
okay
మా కళ నెరవేరింది వెంకట్ గారు.
okay right, thank you Virender Reddy. మీలాంటి యువకులు రాజకీయాలు ఉండాలి, ఎందుకంటే యువతరానికి మీరు మీ చేసే కార్యక్రమాలు కాదు ఒక ఇన్స్పిరేషన్ గా కావాలని చెప్పి మేము కూడా కోరుకుంటాం. ఇది ఈ రోజు వీరేందర్ రెడ్డితో ఇంటర్వ్యూ. రేపు మళ్ళీ వేరే వాళ్ళతో మనం కలిసే ప్రయత్నం చేద్దాం. Right, thank you.
Thank you Venkat గారు. Thank you.